హలో ఎవ్రీవన్, ఈ వీడియో వచ్చేసి జూనియర్ గర్ల్స్ గ్రూప్ ఫోటో, అలాగే నా దగ్గర ఉన్న స్టూడెంట్స్ పర్ఫామ్ చేసిన ఆసనాస్ వీడియో చూసేద్దామండి. అయితే మొత్తం ఓవరాల్గా నా దగ్గర నుంచి జూనియర్ గర్ల్స్ ఫోర్ మెంబర్స్ ఉన్నారు. ఇక్కడ యాజ్ యూజువల్ ప్యాటర్న్ని ఫస్ట్ సెమీఫైనల్ రౌండ్ అయింది. ఈ సెమీఫైనల్ రౌండ్లో వాళ్ళు ఇచ్చిన three compulsory asanas, two advanced asanas perform చేస్తున్నారు. కానీ కొన్నిసార్లు నా అంచనాలు తారుమారు చేసేటట్టు ఈసారి కొన్ని సిచ్యువేషన్స్ జరిగినాయి. అవి ఏంటి అంటే, నా దగ్గర ఉన్న ఫోర్ మెంబర్స్ స్టూడెంట్స్లో నేను కొంతమంది టాప్ టెన్ వెళ్తారు, కొంతమంది టాప్ టెన్ దాటి టాప్ త్రీలో ఉంటారు అని అనుకున్నానండి. కానీ ఇవన్నీ కూడా ఒక పక్కన పెట్టేస్తే జరిగింది ఏంటి అంటే, ఇప్పుడు పర్ఫామ్ చేస్తున్న భావన ప్రాక్టీస్కి వచ్చేది, బట్ ఎక్కువ సార్లు ప్రాక్టీస్కి రాలేదు. అండ్ ఇంకొక పాయింట్ ఏంటి అంటే, తినకి ప్రాక్టీస్కి రాకపోవడానికి గల రీజన్ కాలేజ్లో పర్మిషన్స్ లేవండి. యాక్చువల్లీ ఈవెంట్కి వెళ్ళడానికి కూడా పర్మిషన్ లేదు. బట్ తను పర్మిషన్ అడిగి వచ్చిందా, ఎలా వచ్చిందా అనేది నాకు తెలీదు. నేను మీకు చెప్పడానికి, ఎక్స్ప్లెయిన్ చేయడానికి నా దగ్గర ఆన్సర్ లేదు. కాకపోతే నిజంగా చాలా బాగా పర్ఫామ్ చేసిందండి. ఇదే ప్రాక్టీస్కి వస్తే ఇంకా బాగా పర్ఫామ్ చేస్తుంది. ఇలాంటి స్టూడెంట్స్ ఎంతోమంది ప్రాక్టీస్ లేక స్టాప్ అయిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో మీ దగ్గర ఎవరైనా ఉంటే మీరు పోరి పోరైనా ప్రాక్టీస్ చేయించండి. ఇలాంటి వాళ్ళు పర్ఫామ్ చేస్తే డెఫినెట్గా టాప్ టెన్లో కానీ లేదంటే టాప్ సిక్స్లో కానీ ఉంటారు. అండ్ ఇంకొకటి సెకండ్ స్టూడెంట్ వచ్చేసి హారిక. హారిక ఎలా చేస్తుందంటే, మీరు ఆసనాస్ చూడండి. నాకైతే దీని మీద టాప్ టెన్లో టాప్ సిక్స్లో ఎక్స్పెక్ట్ చేశానండి. కానీ ఎక్కడ మిస్ అయిందో నాకు అర్థం కాలేదు. బట్ వన్ థింగ్ ఏంటి అంటేనండి, మనం ఈవెంట్లో మిస్ అయిందని బాధపడే కన్నా వీళ్ళని మనం నువ్వు బాగా చేయలేదు, నీకు రాలేదు అని చెప్పి దయచేసి ఎవ్వరు అనొద్దండి. నువ్వు బాగా చేసావు, ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలి అంటేనే పర్ఫార్మెన్స్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. తిను బాగా చేసింది, కానీ టాప్ టెన్కి కూడా సెలెక్ట్ అవ్వలేదండి. ఎందుకు ఏంటి అనే సిచ్యువేషన్ నాకు తెలిసింది ఒక పక్క అయితే, తెలియకుండా చాలా జరుగుతూ ఉంటాయండి ఈవెంట్స్లో. ఎందుకంటే ఫైవ్ జడ్జెస్, ఆ ఫైవ్ జడ్జెస్ ఒక్కొక్క సైడ్ నుంచి చూడటమే కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఈ ఆసన అయితే తినకి కొంచెం బ్యాలెన్స్ అవుట్ అవుతుంది. సో ఇక్కడ కొంచెం డ్రాబ్యాక్ అయిందండి, ఇది నేను చెప్తున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటేనండి, పిల్లలు ప్రాక్టీస్ చేసేటప్పుడు మనము ఏదైతే కష్టం ఆసనం తీసుకుంటారో, సో ఆ కష్టం ఆసనంలో వాళ్ళకి చిన్న చిన్న టిప్స్ చెప్తే వాళ్ళు అది ఇష్టంగా చేస్తారు. అండ్ ఇంకొకటి, ఆసన పర్ఫామ్ చేయడం ఒకటే కాదండి, ఫేస్ ఎక్స్ప్రెషన్స్ కూడా మోస్ట్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఇది మిస్ అయితే కష్టం.